Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: the letter has won but the spirit has not lost. The letter అంటే ఇక్కడ అక్షరం అని చెప్పొచ్చు. హ్యాస్ వన్ అక్షరం గెలిచింది, ఇది సబ్జెక్ట్. హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, వన్ అనేది వి త్రీ. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం ఉంటే హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. వన్ అనేది V three, win V one, won V two, won V three. అక్షరం గెలిచింది, బట్ కానీ the spirit has not lost. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. స్పిరిట్ అంటే ఇక్కడ కొన్ని రకాలుగా అర్థం చేసుకోవచ్చు. ఆత్మ అని చెప్పొచ్చు, లేదా పరమాత్మ అని చెప్పొచ్చు, అలాగే స్ఫూర్తి అని కూడా చెప్పొచ్చు. స్పిరిట్ హ్యాస్ not lost, అక్షరం గెలిచింది కానీ ఆత్మ ఓడిపోలేదు లేదా స్ఫూర్తి ఓడిపోలేదని కూడా చెప్పొచ్చు. హ్యాస్ not lost. Lose అంటే ఓడిపోవడం, V one, lose V one, lost V two, lost V three. మొత్తంగా the letter has won but the spirit has not lost. అక్షరం గెలిచింది కానీ ఆత్మ ఓడిపోలేదు లేదా స్ఫూర్తి ఓడిపోలేదు. The Republic of India has had fifteen presidents over sixteen presidencies. Its inaugural president Doctor Rajendra Prasad having served two terms. The Republic of India గణతంత్ర భారతదేశం has had fifteen presidencies over sixteen presidencies. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. The republic of India అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పాలి. హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, హ్యాడ్ అనేది వి త్రీ. చాలామందికి డౌట్ రావచ్చు, హ్యాజ్ ఉంది ఇక్కడ హ్యాడ్ ఉంది, ఇలా కూడా రావచ్చు. ఎందుకంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ కాబట్టి హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, హ్యాడ్ అనేది వి త్రీ. హ్యావ్కి వి త్రీ ఫామ్ హ్యాడ్. కొన్నిసార్లు హ్యాడ్ హ్యాడ్ అని కూడా వస్తుంది. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్తే దీన్ని the Republic of India had had అని కూడా వస్తుంది. గమనించాలి ఇలాంటివి. గణతంత్ర భారతదేశం కలిగి ఉంది ఫిఫ్టీన్ ప్రెసిడెంట్స్, పదిహేను మంది రాష్ట్రపతులను, ఓవర్ సిక్స్టీన్ ప్రెసిడెన్సీస్, పదహారు పదవీ కాలాల్లో, రాష్ట్రపతి పదవీ కాలాల్లో. పదహారు ప్రెసిడెన్సీస్ అంటే రాష్ట్రపతి పదవీ కాలాలు. ఓవర్ సిక్స్టీన్ ప్రెసిడెన్సీస్ అంటే పదహారు పదవీ కాలాల్లో గణతంత్ర భారతదేశం ఇప్పటి వరకు పదిహేను మంది రాష్ట్రపతులు ఉన్నారు. ఇక్కడ ఎందుకు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పామంటే ఇప్పటి వరకు కూడా కనెక్ట్ చేసుకున్నాం.
ఎప్పుడో మొదలుపెట్టి ఇప్పటికీ కూడా కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఇప్పటి వరకు పదిహేను మంది రాష్ట్రపతులు ఉన్నారు. ఇట్స్ అంటే దాని యొక్క, నేను గతంలో కూడా చెప్పాను, అపాస్ట్రఫీ లేకుండా ఇట్స్ అని ఉంటే దాని యొక్క, అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. Its inaugural president, inaugural president అంటే మొట్టమొదటి రాష్ట్రపతి doctor Rajendra Prasad. Having served two terms, having served అంటే సేవ చేసి, హ్యావింగ్ ప్లస్ వి త్రీ అంటే చేసి అనే అర్థం వస్తుంది. చాలామందికి తెలియకపోవచ్చు, ఇలాంటి స్ట్రక్చర్స్ నోట్ చేసుకుంటాలి. హ్యావింగ్ టాట్ అంటే బోధన చేసి, హ్యావింగ్ రెడ్ అంటే చదివి, హ్యావింగ్ లిజన్డ్ అంటే విని, ఇలాంటి వర్బ్స్ మారుస్తూ ఉండాలి. హ్యావింగ్ ప్లస్ వి త్రీ వస్తే అది చేసి. టూ టర్మ్స్ అంటే రెండు పదవీ కాలాలు. రెండు పదవీ కాలాలు చేయడం వల్ల పదహారు పదవీ కాలాల్లో పదిహేను మంది రాష్ట్రపతులు ఉన్నారు. ఈయన రెండు సార్లు చేశారు కాబట్టి పదిహేను మంది రాష్ట్రపతులు అయ్యారు. ఇందులో మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తుంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. Of the number of governors appointed since nineteen forty seven, the figure is too large to be continued. Of the number of governors appointed since nineteen forty seven, పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి నియమితులైనటువంటి గవర్నర్ల సంఖ్యలో, the number అంటే సంఖ్యలో, ఆఫ్ గవర్నర్స్ అపాయింటెడ్ గవర్నర్గా నియమితులైనటువంటి సంఖ్యలో, సిన్స్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి. పాయింట్ ఆఫ్ టైం చెప్పినప్పుడు సిన్స్ రాయాలి, పీరియడ్ ఆఫ్ టైం చెప్పినప్పుడు ఫర్ రాయాలి. ఇది preposition. The figure is too large to be counted. The figure అంటే ఇక్కడ ఆ సంఖ్య, దేని సంఖ్య? ఈ గవర్నర్లుగా ఎన్నికైనటువంటి వారి సంఖ్య is too large to be counted. ఇది ఒక grammar structure. Two plus two వచ్చినప్పుడు నెగటివ్ మీనింగ్ వస్తుంది. Too to, he is too weak to walk అంటే అతను నడవలేనంత నీరసంగా ఉన్నాడు. The figure is too large to be counted అంటే ఆ సంఖ్య లెక్కించలేనంత పెద్దగా ఉంది. ఏ సంఖ్య? గవర్నర్లుగా నియమితులైనటువంటి వారి సంఖ్య పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు లెక్క వేస్తే ఈ సంఖ్య లెక్కించలేనంత పెద్దగా ఉంది. The holders of these two high offices can do great, sometimes not a little harm and very or most often prefer an almost Advaitic selflessness that leaves no mark whatever a self protecting mechanism. The holders of these two high offices, ఈ రెండు ఉన్నత పదవులను నిర్వహిస్తున్నవారు, the holders అంటే నిర్వహిస్తున్నవారు, of these two high offices ఈ రెండు ఉన్నత పదవులను నిర్వహిస్తున్నవారు, ఇది సబ్జెక్ట్.
Can అనేది హెల్పింగ్ వర్బ్గా కూడా చెప్పొచ్చు. Can do great good, చాలా వారు గొప్ప మేలు చేయగలరు. Sometimes not a little harm, కొన్నిసార్లు కొంచెం కూడా హాని చేయరు. సమ్టైమ్స్ కొన్నిసార్లు, not a little harm, a little అంటే చాలా తక్కువ, లిటిల్ అని వాడితే మొత్తంగా లేదని చెప్పాలి. ఏ లిటిల్ అంటే కొంచెం, not a little harm కొంత కూడా హాని చేయరు. అండ్ మరియు, వెరీ are most often చాలా తరచుగా, prefer an almost Advaitic selflessness that leaves no mark whatever a self protecting mechanism. ఎటువంటి గుర్తును వదిలిపెట్టని దాదాపు అద్వైతిక నిస్వార్థతను ఇష్టపడతారు. ప్రిఫర్ అంటే ఇష్టపడతారు, అండ్ అంటే ఒక, ఆల్మోస్ట్ అద్వైతిక్ సెల్ఫ్లెస్నెస్ అద్వైతిక తత్వంలోని నిస్వార్థతను ఇష్టపడతారు. That leaves no mark whatever a self protecting mechanism, ఎటువంటి గుర్తును వదిలిపెట్టని దాదాపు అద్వైతిక నిస్వార్థతను ఇష్టపడతారు. స్వీయ రక్షణ యంత్రాంగం, self protecting mechanism. It is better to be not remembered at all than remembered negatively. It is better మంచిది, టు బి not remembered గుర్తు పెట్టుకోకపోవడమే మంచిది, ఎట్ ఆల్ అసలు గుర్తు పెట్టుకోకపోవడమే మంచిది, దాన్ కంటే, రిమెంబర్డ్ నెగటివ్లీ ప్రతికూలంగా గుర్తు పెట్టుకోవడం కంటే అసలు గుర్తు పెట్టుకోకపోవడమే మంచిది. I have often wondered why these high functionaries, when they are males as they invariably are, carry pens in the pockets of their coats. I have often wondered, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఐ అనేది ఇక్కడ సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, ఆఫెన్ తరచుగా, వండర్డ్ ఆశ్చర్యపోతుంటాను. Why these high functionaries, ఈ ప్రముఖులు, హై ఫంక్షనరీస్ అంటే ప్రముఖులు, when they are males as they invariably are, వారు సాధారణంగా పురుషులే అవుతారు. వెన్ అప్పుడు, they are males పురుషులైనప్పుడు, as they invariably are వారు పురుషులే అయినప్పుడు, ఇన్వేరబులీ ఆర్ ఎప్పుడూ పురుషులే అయినప్పుడు, ఇన్వేరబులీ అంటే ఎప్పుడు స్థిరంగా. Why these high functionaries అనేది ఇక్కడ సబ్జెక్టు, క్యారీ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా అంటే when they are males as they invariably are అనేదంతా ఈ సబ్జెక్ట్కే సంబంధించింది, హై ఫంక్షనరీస్కి సంబంధించింది. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే why these high functionaries carry pens in the pockets of their coats, ఎందుకు తమ కోటు జేబుల్లో కలాన్ని ఉంచుకుంటారో నేను తరచూ ఆశ్చర్యపోతాను. క్యారీ అంటే తీసుకువస్తారు, పెన్స్ పెన్లను, ఇన్ the pockets వారి జేబుల్లో, ఆఫ్ their coats వారి వారి యొక్క కోటు జేబుల్లో కలాన్ని లేదా పెన్నును ఎందుకు ఉంచుకుంటారో నేను తరచూ ఆశ్చర్యపోతూ ఉంటాను. The pen is almost a piece of their essential getting readiness. The pen Is ఆ కలం అంటే almost a piece of their essential getting readiness. ఆ కలం వారి శాశ్వత సిద్ధతలో భాగమే అనిపిస్తుంది. Almost a piece of their essential getting readiness. Pen అనేది దాదాపు వారి ముఖ్యమైన సన్నద్ధతలో ఒక భాగం. It makes them seem ever ready to sign the paper put up to them wherever they are. వారికి ఇచ్చే కాగితంపై సంతకం చేయడానికి వారు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నట్లు అనిపిస్తుంది. It makes them అంటే వారిని అలా చేస్తుంది. Seem, it makes them seem అంటే వారిని అలా చేసినట్లు అనిపిస్తుంది. సీమ్ అంటే అనిపించడం. ఎవర్ రెడీ టు సైన్ ఎల్లప్పుడూ సంతకం చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు. The paper put up to them వారికి ఇచ్చే కాగితంపై, వేరెవర్ they are వారు ఎక్కడున్నా వారు ఎక్కడున్నా వారికి ఇచ్చే కాగితంపై సంతకం చేయడానికి వారు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మొత్తంగా గణతంత్ర భారతదేశం ఇప్పటి వరకు పదహారు పదవీ కాలాల్లో లేదా పదహారు పర్యాయాల్లో పదిహేను మంది రాష్ట్రపతులు ఉన్నారు. మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రెండు పదవీ కాలాలు పనిచేయడం వల్ల వారి సంఖ్య పదిహేనుగానే ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి నియమితులైనటువంటి గవర్నర్ల సంఖ్యను లెక్కపెట్టడం చాలా కష్టమైనటువంటి, లెక్కించలేనటువంటి కష్టమైనటువంటి పని. ఈ రెండు అత్యున్నత పదవులను నిర్వహిస్తున్న వారు గొప్ప మేలు చేయగలరు, కొన్నిసార్లు కొంచెం కూడా హాని చేయరు మరియు చాలా తరచుగా ఎటువంటి గుర్తును వదిలిపెట్టని దాదాపు అద్వైతిక నిస్వార్థతను ఇష్టపడతారు. స్వీయ రక్షణ యంత్రాంగం ప్రతికూలంగా గుర్తుంచుకోవడం కంటే అసలు గుర్తుంచుకోబడకపోవడమే మంచిది. ఈ ఉన్నత పదవులను నిర్వహిస్తున్న వారు ఎల్లప్పుడూ పురుషులైనప్పుడు వారి కోట్ల జేబుల్లో పెన్నులు ఎందుకు ఉంచుతారో నేను తరచుగా ఆశ్చర్యపోతాను. పెన్ను దాదాపు వారి ముఖ్యమైన సన్నద్ధతలో ఒక భాగం. వారు ఎక్కడ ఉన్నా వారికి ఇచ్చే కాగితంపై సంతకం చేయడానికి వారు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నట్లు అనిపిస్తుంది. The master cartoonist Abu Abraham immortalized the nineteen hundred seventy five moment when the then president signed the proclamation of the national emergency by searing cartoon that showed him signing the paper when it was brought to him, this time with the stylus at a very odd moment. The master cartoonist అనేది ఇక్కడ సబ్జెక్ట్, అంటే ప్రఖ్యాత కార్టూనిస్టు ఎవరు? అబు అబ్రహాం. Who అని కూడా రాసుకోవచ్చు. Who was Abu Abraham? ఎవరైతే అబు అబ్రహామో అతనే ప్రఖ్యాత కార్టూనిస్ట్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాయాల్సి ఉంటుంది. ఇమ్మోర్టలైజ్డ్ అంటే అమరత్వం చేకూర్చారు ఇతను. దేన్ని అమరత్వం చేకూర్చారు? The nineteen seventy five moment when the then president sign the proclamation of the national emergency by searing cartoon.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అప్పటి రాష్ట్రపతి జాతీయ అత్యవసర పరిస్థితిపై ప్రకటనపై సంతకం చేసిన క్షణాన్ని అతను అమరత్వం చేకూర్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు క్షణాన్ని, వెన్ అంటే అప్పుడు, the then president అప్పటి రాష్ట్రపతి, సైన్డ్ సంతకం చేసినప్పుడు, ఇక్కడ వెన్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ అప్పుడు అని చెప్పాలి. సైన్డ్ అనేది వీ టూ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The proclamation of the national emergency జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటనపై సంతకం చేసిన క్షణాన్ని. ప్రొక్లమేషన్ అంటే ప్రకటన, ఆఫ్ the national emergency జాతీయ అత్యవసర పరిస్థితి, బై ఏ సియరింగ్ కార్టూన్ ఒక దహనాత్మక కార్టూన్లో, దహనం చేస్తున్నటువంటి కార్టూన్లో, దట్ అది, showed him signing the paper when it was brought to him. Showed him signing the paper when it was brought to him, this time with the stylus at a very odd moment. అత్యంత విచిత్రమైనటువంటి సమయంలో ఈసారి స్టైలస్తో ఆయనకు పత్రం తీసుకురాగానే సంతకం చేస్తున్నటువంటి దృశ్యాన్ని చిత్రీకరించారు. షోడ్ హిమ్, షోడ్ హిమ్ చూపించినప్పుడు అతనికి, సైనింగ్ the papers సంతకం చేస్తున్నటువంటి, when it was brought to him అతని దగ్గరకు తీసుకువచ్చిన పత్రంపై సంతకం చేస్తున్నప్పుడు, this time with stylus stylus పెన్తో, at a very odd moment అత్యంత విచిత్రమైనటువంటి సమయంలో సంతకం చేస్తున్నటువంటి క్షణాన్ని అతను అమరత్వం చేకూర్చారు. Signatures can be affixed all too easily when what is required is saying no, very sorry, but no. Signatures can be affixed అంటే సంతకాలు జత చేయడం, ఆల్ టూ ఈజీలీ చాలా తేలిక లేదా సొంత లేదా సంతకాలు సులభంగా పెట్టవచ్చు అని చెప్పొచ్చు, జత చేయడం అని చెప్పొచ్చు. When what is required is saying no, very sorry, but no. When what is required is saying కానీ అప్పుడు అవసరమయ్యేది లేదు, చాలా క్షమించాలి కానీ లేదు, నో లేదు, వెరీ సారీ చాలా క్షమించాలి, బట్ నో కాదు. The reason may be plain gratitude for being where the excellency wants to be అని చెప్పడమే. ఎందుకంటే ఆ మహోన్నత స్థానంలో ఉండే అవకాశాన్ని పొందినందుకు కలిగిన కృతజ్ఞత కొన్నిసార్లు నిర్ణయాన్ని నిర్ధారణగా చెప్పే ధైర్యాన్ని ఆపేస్తుంది. The reason maybe అంటే కారణం అయి ఉండవచ్చు, ప్లెయిన్ గ్రాటిట్యూడ్ కొన్నిసార్లు కృతజ్ఞత, for being where the excellency wants to be ఆ మహోన్నత స్థానంలో ఉండే అవకాశాన్ని పొందినందుకు కలిగిన కృతజ్ఞత కొన్నిసార్లు నిర్ధారణగా చెప్పే ధైర్యాన్ని ఆపేస్తుంది.
Excellency wants to be. ఆ మహోన్నత స్థానంలో ఉండే ఆ అవకాశాన్ని పొందినందుకు కలిగిన కృతజ్ఞత కొన్నిసార్లు నిర్ణయాన్ని నిర్ధారణగా చెప్పే ధైర్యాన్నే ఆపేస్తుంది. ఇలా ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.